బాబు ఏం పేరు?
నా పేరు రాములు, గుడిసె రాములు, ఇసన్నపల్లి.
రాములు. ఏ ఊరు? ఈశానపల్లి. వ్యవసాయం ఉందా?
వ్యవసాయం చేస్తా.
ఏం పంట వేసినావు?
వరేసిన,
ఇంకేం మక్క వేసినావు.
మక్కేసిన,
మంచిగా ఉందా?
ఇక కొన్ని కొట్టుకపోయినాయి,
వరద కొట్టుకపోయిందా?
ఒడ్లు తెగిపోయినాయి, కొట్టుకపోయినాయి కొన్ని, నష్టమే.
అచ్చా, నష్టమే. Rythu Bharosa వచ్చిందా మొన్న?
వచ్చి
అంతకుముందు వచ్చిందా?
వచ్చి
లాస్ట్ ఇయర్ కూడా వచ్చింది. రుణమాఫీ అయిందా?
కాలే, రుణమాఫీ కాలే.
ఎందుకు కాలే?
ఏమో బ్యాంకు వాళ్ళు అయితలేదు అయితలేదు అన్న నాకు ఒక్కసారి కూడా కాలే. కేసీఆర్ ఉన్నప్పుడు కాలే, మన రేవంత్ ఉన్నప్పుడు కూడా కాలే, రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు కాలే, కేసీఆర్ ఉన్నప్పుడు కాలే.
రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు కాలే. నువ్వు ఎంత తీసుకున్నావు?
2 లక్షలు తీసుకున్నా.
2 లక్షలు. 2 లక్షల దాకా మాఫీ చేస్తామని చెప్పారు కదా.
చెప్పారు, చేస్తలేరు. చారణ వంతు కట్టుకున్నారు కూడా, మళ్ళా చేస్తలేరు. చేస్తాను,
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏడికైనా కూడా రుణమాఫీ చేసినాం, 21,000 కోట్లు ఇచ్చినాం అని చెప్తుండు.
చేయలేదు, నాకేం చేయలేదు.
నీకైతే రాలే. అడిగినావా మరో వాళ్ళన్నా?
అడిగితే వస్తుంది వస్తుంది అంటూ, కానీ అసలు అసలు మా ఎమ్మెల్యే రఘునందనరావు రెడ్డి, అదే కాదు దుబా కామారెడ్డి రఘునందనరావు, Venkataramana Reddy.
వస్తలేదు. మీ ఎమ్మెల్యే వాళ్ళు దుబ్బాకనా? కామారెడ్డా? Venkataramana Reddy. Venkataramana Reddy ఎట్లున్నాడు? BJP ఎమ్మెల్యే తిరుగుతాడా మంచిగానే?
ఇక ఆయన వరకు మనం పోలేదు, ఆయన రాలేదు,
రాలే. అంటే మీ ఊరికి ఎప్పుడన్నా రాడా?
ఏమో ఆయన రాలే, ఆయన రాలే.
అయినా రాలే గెలిచిన నుంచి. ఎట్లుంది ఓవరాల్గా కాంగ్రెస్ పాలన రాష్ట్రంలో?
కాంగ్రెస్ అయితే ఇప్పటికి మంచిగానే ఉన్నది, మాకు మంచిగా ఉన్నది.
మంచిగానే ఉన్నది. ఈ సన్నబట్లకు బోనస్ సీట్లు వచ్చిందా నీకు?
రాలేదు, ఇంకా రాలే.
రాలే. పింఛన్ వస్తుందా?
వస్తుంది వస్తుంది, కరెక్ట్ టైంకి వస్తుంది పింఛను.
బరాబర్ వస్తుందా టైం టు టైం? మొన్న వర్షాలు ఎట్లా పడ్డాయి? గట్టిగానే పడ్డాయా?
మంచిగా పొల్లు పడ్డాయి.
ఫుల్ పడ్డాయి. సో మీరు ఎప్పుడన్నా చూసిరా ఇంత వర్షం గతంలో ఎప్పుడన్నా?
ఒకసారి 40 ఏళ్ళ కింద చూసినాం, అప్పుడు ఇట్న పడ్డది, ఇప్పుడు ఇట్న పడ్డది.
ఇప్పుడు పంట పొలాలు బాగానే నష్టపోయినాయా?
బాగా నష్టమైనాయి మస్తు.
ఓ 200-300 ఎకరాలు నష్టపోతారా?
పోతుంది, పోతాయి.
అంత ఇసుక మేటలు వేసిందా?
ఉసుకే ఒడ్లు విడ్లు అన్నీ కప్పుకపోయినాయి.
కప్పుకపోయినాయి. సో దీని మీద ప్రభుత్వం ఏమైనా పరిహారం అందించాలా లేదా?
అందించాలి మరి, అందించకపోతే మేము రైతులము నష్టమవుతాం కదా, పెద్ద నష్టమవుతాం.
సో ఎట్లుంది రేవంత్ రెడ్డి పాలన? మంచిగానే ఓకేనా?
ఇప్పటికైతే మంచిగానే ఉన్నది, రేవంత్ రెడ్డిది మంచిగానే ఉన్నది ఇప్పటికీ. ఇక రేపు ఎట్లా చేస్తాడు ఏంది రేపటి భవిష్యత్తు చెప్పలేము, కానీ ఇప్పటికైతే మంచిగా ఉన్నది రేవంత్.
ఫ్రీ బస్ ఎట్లుంది మరి? ఫ్రీ బస్ మంచిగా ఉందా? ఫ్రీ బస్, ఉచిత బస్సు.
మాకు పిరి బస్సు పోయింది అప్పుడు, టీఆర్ఎస్ ఉన్న BJP ఉన్నప్పుడు పోలేదు, ఎప్పుడు పోలేదు మాకు. ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడే వచ్చింది మాకు బస్సు, మళ్ళా మళ్ళీ బంద్.
అంటే బస్సు ఎక్కితే సీట్లు దొరుకుతున్నాయా? బస్సు ఎత్తలేదా మీ ఊరికి?
బస్సే వస్తలేదు.
ఎట్లా కూడా ఆటోలోనే.
ఆటోలో వెళ్ళాలి, ఆటోలో పోవాలి.